జయ శ్రీరామ్ అట్లాగే వ్యాపారస్తుల సోదరులందరూ కూడా వివిధ రంగాలకు సంబంధించిన వ్యాపారస్తుల సోదరులకు కూడా తెలియడమే మనకు ఆ రోజు ప్రతి గ్రామాలల్ల మన మండలానికి ఉన్న ఎన్ని గ్రామాలున్నా ప్రతి గ్రామాలల్లో అన్న సత్రాలు అవి ఉన్నాయి ప్రతి జాగాలో కూడా పూజా కార్యక్రమాలు ఉన్నాయి ప్రతి జాగాలు కూడా జనాలందరూ టీవీ వీక్షణ చేస్తారు ఆ కార్యక్రమాన్ని లైవ్లో చూపిస్తారు మొత్తం ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి మనం కూడా చూస్తున్నాము మన దేశంలో ఇంత గర్వకారణము ఈ రాముడి విగ్రహం ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇప్పుడు నడుస్తుంది కనుక మనం ఖచ్చితంగా మనం బంధు ఇచ్చేసి ఆ రాముడి కార్యక్రమాలను మనం నరసింహ స్వామి కూడా ఖచ్చితంగా అందరం కూడా తిలకించాలని చెప్పేసి నేను మీ అందరికి తెలియజేస్తున్నాను భీమల్ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలు ఆల్రెడీ రాముడి అక్షంతల వితరణ కార్యక్రమం కూడా జరిగింది ఈ ఇప్పుడు ఇరవై రెండు తారీఖు నాడు జరిగే ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా ప్రతి గ్రామంలో గ్రామస్తులు చూస్తున్నారు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అన్ని గ్రామాలలో కూడా సత్యంగా బంద్ పాటిస్తున్నారు కనుక మండలం మండలం నా హెడ్ క్వార్టర్ కనుక మనం కూడా బంద్ పాటించాలని చెప్పి మళ్ళీ మీ అందరికి కూడా నేను సవివరంగా వినయంగా మనవి చేసుకుంటున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ భీమగల్ పట్టణ వ్యాపారస్తులకు గ్రామ ప్రజలందరూ కూడా తెలియని ఏమనగా ఇరవై ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు శ్రీరామచంద్రుని విగ్రహ ప్రాణప్రతిష్ట జరుగుతుంది అయోధ్యలో దాని గురించి మనం భీమగల్ గ్రామంలో స్వచ్ఛందంగా మన వ్యాపార సంస్థలన్నీ రోజు మూసేద్దామని చెప్పి విహెచ్పి నుంచి మనకు పిలుపు వచ్చింది కనుక మనం గ్రామంలో ఉన్న అన్ని రకాల వ్యాపార సంస్థలన్నీ కూడా మూసివేసి ఆ రోజు జరిగే కార్యక్రమాలకు నరసింహస్వామి గుడిలో జరిగే కార్యక్రమాలకు మనం టీవీలో అవన్నీ చూసేందుకు జనాలందరూ వ్యాపారస్తులందరూ కూడా నరసింహస్వామి గుడిలోకి రావాలని బీహెచ్పి తరఫున భీమగర్ గ్రామ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం జై శ్రీరామ్ జై జయ శ్రీరామ్ ఈ కార్యక్రమంలో విద్యా సంస్థలు కూడా వ్యాపార సంస్థలతో పాటు విద్యా సంస్థలన్నీ కూడా ప్రభుత్వం బ్యాంకులు అవన్నీ కూడా బంద్ ఉంటున్నాయి కా కాబట్టి విద్యా సంస్థలు కూడా అన్ని బంద్ పెట్టాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం